సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా పాపన్న చరిత్రకు ఆనవాలుగా నిలిచిన కొమ్ముగుంట ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి బీసీ మరియు రవాణా శాఖ మంత్రి, స్థానిక శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు పర్యాటక శాఖ నుండి 4 కోట్ల 70 లక్షల రూపాయల నిధులను మంజూరు చేయించిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి బహుజన సామాజిక వర్గాల పక్షాన పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window chairman Bolisetti Shivayya, Husnabad నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్, నియోజకవర్గ గౌడ సంఘం సలహాదారు Koida Komuraiah, single window vice chairman A Ailaiah, నియోజకవర్గ గౌడ సంఘం ప్రధాన కార్యదర్శి పచిమట్ల శ్రీకాంత్ గౌడ్, గాంధీనగర్ మాజీ సర్పంచ్ బొంగుని శ్రీనివాస్ గౌడ్, నియోజకవర్గ గౌడ సంఘం కార్యదర్శులు గట్టు రాములు గౌడ్, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, మడప యాదవరెడ్డి, బహుజన నాయకులు భూక్య రమేష్ నాయక్, బికు నాయక్, బాలయ్య, బొమ్మగాని వెంకటేష్ గౌడ్, శివ గౌడ్, కర్రస్ శ్రీనివాస్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ అంబేద్కర్ కాడ ప్రోగ్రామ్ జరుగుతుంది. అత్తయ్య చేసి ఇదే మాది సర్వాయి పాపన్న. అంత మన పార్టీ ఉంది. పాలాభిషేకం.
పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం!
మరో సర్దార్ సర్వాయి పాపన్న పొన్నం ప్రభాకర్ గౌడ్. నాయకత్వం!
ప్రభాకర్ నాయకత్వం! పొన్నం ప్రభాకర్ నాయకత్వం! ప్రజా ప్రభుత్వం!
మరో సర్దార్ సర్వాయి పాపన్న పొన్నం ప్రభాకర్ నాయకత్వం!
జోహార్ సర్వాయి పాపన్న! జోహార్, జోహార్! జోహార్ సర్వాయి పాపన్న! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం!
జోడించు. మరో సర్దార్ సర్వాయి పాపన్న. అరే, అట్లా కొట్లాడితే తెలంగాణ వచ్చిందా? రమేష్, అట్లా కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఈ కేసీఆర్ ఒక్కడిదానే వచ్చిందా?
సర్వాయి పాపన్న అమర్ హై!
అమర్ రహే, అమర్ రహే, సర్వాయి పాపన్న అమర్ రహే.
జోహార్ సర్వాయి పాపన్న!
జోహార్, జోహార్ సర్వాయి పాపన్న! ఐలేష్ యాదవ్.
ఐలేష్ యాదవ్.
మిత్రులారా,
ఇప్పుడు అభిషేకం ఎందుకు చేస్తారు?
అది చెప్పాలి, అది చెప్పాలి కదా.
మరి నువ్వు అటుకేదో సర్దార్ పాపన్న అనుకున్నావు, ముఖ్యమంత్రి.
అదే అదే. జోహార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్వాయి పాపన్న. లాలు, లాలు, ఐలయ్య యాదవ్.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ నాయకత్వం.
వర్ధిల్లాలి. అన్న పోయి. అయ్యో రావే. ముద్రాల ఛాన్స్ ఇవ్వాలి.
సోదరులారా, ప్రియమైన సోదరులారా, జర రేవుకు రాండ్రి అందరూ. పాలాభిషేకం కార్యక్రమం ఎందుకు అని చెప్తా.
మళ్ళీ ఇది
అదే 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 చెప్తాం. అదే విషయం, అది అసలు విషయం చెప్పకపోతే బాగుండదు.
అందరు పోయిర్రు.
నాన్న, నవీన్.
పోయిర్రు.
పోతాం.
పుదర్ని రావా?
నవీన్, అందరు రారు ఇటు.
అఖిల్.
బీసీల ఐక్యత!
పోయి పోయి.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఐక్యత అనాలి.
నాగేష్.
తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ నాయకత్వం.
వీడియోనే, ఫోటో కాదు, వీడియో. ఫోటో కాదన్న, వీడియో.
సోదరులారా,
ఉన్నదన్న వీడియో పడుతుంది.
నానా, నానా, డాక్టర్ నానా, రికార్డ్ చేస్తున్నావా?
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! జోహార్ సర్వాయి పాపన్న! కొనసాగిద్దాం మీ ఆశయాలను.
అసలు ముచ్చట చెప్పుకుందాం నాన్న. ఊరికే అనుకుంటా పోతా అంటే మళ్ళీ అది ఏంది కథ ఏందో తెలియదు.
అఖిల్, అఖిల్.
సోదరులారా,
అన్న, ఒక నిమిషం ఆగు బాబు, కానీ అట్లా కాదు బాబు.
అదే నన్ను ఇక్కడ ఆగమంటాడు మా.
ఏ బాబు, ఆగు బాబాయ్. రైట్. తీ అన్న కొంచెం.
474వ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో రంగరంగ వైభవంగా ఈ యొక్క పాపన్న జయంతి వేడుకలను అన్ని జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్ కేంద్రంలోని రవీంద్ర భారతిలో కూడా చేయడం, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి గారు రావడం శుభ పరిణామం. ఈ సందర్భంగా మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ అన్న గారి కృషితో మన ప్రాంతం హుజురాబాద్ నియోజకవర్గం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ సర్వాయి పాపన్న గుట్టలకు సంబంధించి టూరిజం శాఖ నుంచి 4 కోట్ల 70 లక్షల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది. అందుకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి బహుజన సామాజిక వర్గాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మరియు మన జూపల్లి కృష్ణారావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మరి అక్కడ కోటలకు సంబంధించి కానీ సర్వాయి పాపన్న తిరిగినటువంటి చారిత్రక ప్రదేశం కాబట్టి ఆ ప్రదేశాన్ని మరి అలా మనం అభివృద్ధి చేసుకుంటే రేపటి రోజున దేశ విదేశాల నుంచి కూడా అక్కడ టూరిజం ప్లేస్ గా డెవలప్ అయ్యి మరి మనకు కూడా నియోజకవర్గానికి మంచి గుర్తింపు పేరు వస్తుందనేటువంటి ఆలోచనతోనే ఆనాడు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికల ముందు తిరిగినప్పుడు హామీ ఇవ్వడం, ఆ ఇచ్చినటువంటి హామీని ఎలక్షన్ల ముందు పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పిన విధంగానే నెరవేర్చుకునే క్రమంలో 8 నెలల ప్రభుత్వ సమయంలోనే మరి ఆ పర్యాటక కేంద్ర అభివృద్ధికి ప్రత్యేక బృందాన్ని తీసుకువచ్చి పరిశీలించి అభివృద్ధి చేసే దిశగా ఈ రోజు నిధులు కూడా మంజూరు చేర్చడం నిజంగా ఈ ప్రాంత బిడ్డలుగా మేమంతా గర్వపడతా ఉన్నాం. ఇవాళ సర్వాయి పాపన్న వారసుడిగా మరి ఇవాళ గొప్పగా చెప్పుకునే అంశం ఏంటంటే ప్రభాకర్ అన్న ఏదైనా మాట అంటే చేసి తీరే వరకు కూడా ఆయనే వదిలిపెట్టడం అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా మరోసారి ఆ ఉద్యమ బిడ్డకు బహుజన సామాజిక వర్గాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశంలో మరి ఈ పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జయంతి సందర్భంగా సర్వాయి పాపన్న సర్వాయిపేట గ్రామంలో ఆయన జన్మించి బహుజన నాయకునిగా కోటగిరి గట్లే కానీ సర్వాయి పాపన్న కోటలే కానీ మళ్ళీ చరిత్రలో నిలిచే విధంగా మన రాష్ట్ర మంత్రి హుస్నాబాద్ శాసనసభ్యుడు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ముఖ్యమంత్రి గారికి, టూరిజం శాఖ మంత్రులు గారికి, ఆర్థిక మంత్రి గారికి శుభాశీస్సులు తెలియజేస్తూ మరి నిజంగా మరుగున పడిన సర్వాయి పాపన్న కోటలను మన మంత్రివర్యులు 471 కోట్ల రూపాయలు మంజూరు చేసి సర్వాయి పాపన్న కోటలను టూరిజం శాఖ ఆధ్వర్యంలో మరి ఒక చరిత్ర గల ఆ పర్యాటక కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ప్రాంతాన్ని మరి సర్వాయి పాపన్న కోటలే కానీ, కోటగిరి గట్లే కానీ, మహాసముద్రం గండి కానీ మరి ఒక పర్యాటక కేంద్రంగా ఒక పట్టుదలతోటి పనిచేస్తాడు కాబట్టి మరి సందర్భంగా ఈ ప్రాంత రైతాంగానికి కూడా మరి మొన్ననే 470 కోట్ల రూపాయలు కూడా కాలువలకు మరి భూసేకరణకు కేటాయించడం, హుస్నాబాదు మరి మంత్రిగా ఈ ప్రభాకరణకి ఇవ్వడం, హుస్నాబాద్ ప్రాంతం రోజు రోజు మంచి అభివృద్ధి దశలో మరి పోత జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా హుస్నాబాద్ పట్టణాన్ని, నియోజకవర్గాన్ని ఈ సందర్భంగా అభివృద్ధి చేయడానికి ప్రభాకరన్న గారికి అన్ని అవకాశాలున్నాయి. పట్టుదలతోటి తెలంగాణ కోసం ఎంతైతే పోరాడి చేసిండో నియోజకవర్గ అభివృద్ధి కూడా అట్లా పట్టుదలతో పనిచేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై కాంగ్రెస్.